Hello guys, welcome back to my channel. Good morning అందరికీ. ఈరోజు మార్నింగ్ అయితే మేము మా ఇంట్లో మా కాలనీలో water లేవన్నమాట. అంటే water లేవంటే అర్థం టూ డేస్ అయిందంట అండి water రావట్లేదు. ఈ విషయం నాకు తెలీదు. సో నేను నేను తెలియక మోటార్ అయితే వేస్తున్నాను. వేస్తూ ఉంటే ట్యాప్ ఉంటుంది కదా, ట్యాప్కి అయితే water వస్తున్నాయి అనమాట. పైన ట్యాంక్కి water ఎక్కట్లేదు. సో ఒకసారి వెళ్ళి చూద్దాం water ఎందుకు ఇలా వస్తున్నాయి, ఫస్ట్ ట్యాంక్లో ఎన్ని water ఉన్నాయి మనం చూద్దాం అనేసి పైకి ఎక్కి చూశాను. చూస్తే అండి water కొన్నే ఉన్నాయన్నమాట. అంటే లైక్ మనకి వాష్రూమ్స్కి సరిపోయేమైనా ఉన్నాయి. సో మేము వాచ్మ్యాన్కి కాల్ చేసి అడిగాము, అసలు ఏం water అయితే రావట్లేదు, మీరు ఏమైనా మోటార్ వేస్తారా అని అడిగితే, సో వాళ్ళు అన్నారు లేదు మేడం మేము వెయ్యము, ఇక్కడ మాకు కూడా water అయితే లేవు, మీరు ఈవినింగ్ సిక్స్ వరకు వెయిట్ చేయండి, అప్పుడే water వస్తాయని చెప్పారు. సో ఇంకా ఇంట్లో చూస్తే ఎక్కడివక్కడ గిన్నెలు, ఎక్కడివక్కడ క్లాత్స్, ఇవేం వాష్ చేయలేదు. చూస్తే water లేవు. ఇంకా ఏం వర్క్స్ ఉంటాయి మనకి. ఇంటికి వచ్చేసాం మేము టిఫిన్ తినేసి. సో ఇంటికి వచ్చేసి నేను కసువులు అయితే నేను మార్నింగే నూకేసుకున్నాను. ఇంకా క్లాత్స్ కొన్ని మడత పెట్టేసేవి ఉంటే అవి కూడా నేను మడత పెట్టేసుకున్నాను. సో water కోసం వెయిట్ చేస్తున్నాం మేమైతే ప్రెసెంట్ అయితే. ఈవెన్ ఇప్పటికి కూడా అండి మాకు water ఒక్కొక్కసారి సిక్స్కి వస్తాయి, ఇంకో మళ్ళీ నెక్స్ట్ డే ఏమో నైట్ టూ ఓ క్లాక్కి వస్తాయి. టూ తర్వాత అంటే వన్ థర్టీ తర్వాత ఫైవ్ వరకు వస్తాయి అనుకుంటా. ఇంకా ఆ టైంలో మోటార్ వేసుకుంటేనే మనకు water అనేవి ఉంటాయి. సో ఇలాంటి water problem అయితే నేను మేము ఇప్పటికి కూడా ఫేస్ చేస్తున్నాను. నేనైతే వాషింగ్ మిషన్ కూడా క్లాత్స్ ఉంటాయి కదా, నైట్ టైమే వాష్ చేసుకుంటున్నాను. అండ్ మినరల్ water కూడా నేను నైటే పట్టి పెట్టుకుంటున్నానండి. కూలర్లో water కూడా నేను ముందే ఫిల్ చేసేసుకుంటున్నాను నైటే. సో నైట్ ఫిల్ చేసేసుకుని బకెట్స్ కూడా water పట్టేసుకొని నైటే డిషెస్ అన్నీ క్లీన్ చేసేసుకొని నేను మళ్ళీ water కోసం వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తానన్నమాట. టెన్కి ఒక్కొక్కసారి అయితే వస్తాయండి, టెన్ తర్వాత వస్తాయి ఒక్కొక్కసారి water, ఒక్కొక్కసారి రావు. సో నేనైతే వెయిట్ చేస్తాను, ఇంకా రాలేదంటే పోయి పడుకుంటాను. సో బై ఛాన్స్ ఒకవేళ వచ్చినాయంటే నేను అన్ని water అన్నీ పట్టేసుకొని ఇంకా హాయ్ మంచిగా నిద్రపోతాను అనమాట. ఈ సమ్మర్లో అండి ఇప్పుడు మాకు water problem అయితే ఉంది కదా, నేను మోటార్ వేస్తే వన్ డ్రాప్ water కూడా రావండి. వన్ డ్రాప్, అరే చూద్దాం ఒక డ్రాప్ water అయినా అన్న కూడా రావు. ఏది మోటార్ వేస్తే మనం water చెక్ చేస్తాం కదా ఆ ట్యాప్లో నుంచి, అటువంటి సిచ్యువేషన్లో ఉన్నాము అందరం. ఇంకా వర్షాలు ఎప్పుడు పడతాయా అని వెయిటింగ్ నేనైతే. ఈ లైఫ్లో అత్త టార్చర్ తప్పదు అన్నట్లు ఇప్పట్లో ఈ నీటి కష్టాలు తప్ప తప్పేలాగైతే లేవు.
సో మీరేమంటారు చెప్పండి. And so water water problem అనేది కొంచెం మనం పక్కన పెట్టేస్తే మా డిన్నర్ స్టోరీ అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. సో మేము డిన్నర్కి ఏం చేయాలి అనేసి థింక్ చేస్తూ ఉన్నాము. సో సిక్స్ అయింది. సిక్స్ తర్వాత నేను మోటార్ వేయడం అనేది జరిగింది. సో నాకైతే మోటార్ వేసింటే water అనేవి హాఫ్ ట్యాంక్ పైన వచ్చాయి. సో హాఫ్ ట్యాంక్ పైన వచ్చేసిన తర్వాత నేనైతే డిన్నర్ అయితే గిన కొంచెం లైట్గా dal and pakodi and white rice వండాను అనమాట. సో వండేసిన తర్వాత మా బాబు వచ్చి బర్గర్ ఆర్డర్ పెట్టుకుందాం మమ్మీ అంటే ఓకే అనేసి బర్ బర్గర్ అండ్ పిజ్జా అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఈరోజు అయితే నేను దగ్గర దగ్గరగా థౌజండ్ రూపీస్ అయితే అయిపో అయిపోయిందండి. ఈ థౌజండ్ రూపీస్ నాకు ఓ గాడ్ ఏం చేద్దామండి ఇంకా. నాకైతే ఈ థౌజండ్ చాలా చాలా కష్టమే. సో మీ అందరికి అనిపించవచ్చు థౌజండే కదా అని. నాకైతే ఈ థౌజండ్ ఎంత వాల్యూ అనేది నాకే తెలుసు, అది నాకు ఎంత అనేది. సో అది ఆ విషయం పక్కన పెట్టేస్తే, సో పిజ్జా అండ్ బర్గర్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం కదా. సో పిజ్జా ఓపెన్ చేసి చూస్తే అందులో చూడండి అది పిజ్జానా అండి. ఆనియన్స్ కట్ చేసేసి కొంచెం క్యాప్సికము కొంచెం అవి ఏవేవో వేశారు. అది అది బర్గర్ అంట. అది దగ్గర దగ్గరగా వన్ ఫార్టీ వేసుకున్నారు ఒక్కొక్క burger. Chicken burger, crispy chicken burger అంట దాని పేరు, వన్ ఫార్టీ. అండ్ పిజ్జా వచ్చేసి వన్ సిక్స్టీ అనమాట. ఇంత కాస్ట్లీ ఇంత కాస్ట్లీ కాస్ట్లీ ఐటమ్స్ తింటున్నాం మనం. అదే మనం ఇంట్లో చేసుకుంటే ఇంత కాస్టే అవ్వదు. నాకైతే నా అండి పిజ్జా తినాలంటే మనకి డామినోస్ పిజ్జాని నేను ప్రతి ఒక్కరికి సజెస్ట్ చేస్తాను. మనకి డామినోస్ పిజ్జానే అండి the best pizza. అంటే పిజ్జా లవర్స్కి the best pizza అదే. ఇంకా మీలో ఎంతమందికి పిజ్జా అంటే ఇష్టమో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా నేనైతే గిన ఇప్పుడు నేను ఫుడ్ అయితే తినడం తగ్గించేసాను, కానీ ఇంతకు ముందులో అయితే నేను ఒక pizza, burger and French fries and drinks and chicken popcorn ఇలా ఇన్ని ఆర్డర్ పెట్టేసుకొని ఒకేసారి కూర్చొని తినేదాన్ని అనమాట. సో ఇప్పుడైతే గిన తినట్లేదు నేను అంతా. నాకు మళ్ళీ అట్లా తినే డేస్ రావాలని నేను దేవుణ్ణి అయితే ప్రే చేసుకుంటాను. సో మీ మీరు ఇట్లా నాలాగా ఫుడ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కూడా కింద కామెంట్స్లో షేర్ చేసుకోండి. నాకు ఫుడ్ అంటే టేస్టీ ఫుడ్ అంటే చాలా చాలా ఇష్టం అండి. నేను వంటలు కూడా చాలా టేస్టీగా చేసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తాను అనమాట. నాకు ఈ పిజ్జా చేసుకోవడం వచ్చు, నాకు ఈ పిజ్జా దోశ వచ్చు, అండ్ నాకు ఈ చీజ్ మా లవ్ చీజ్ అండి. మన నాకు చెప్తూ ఉంటేనే water అనేవి అలా వచ్చేస్తున్నాయి అన్నమాట. అండ్ బర్గర్ కూడా నాకు చేయడం అయితే వచ్చు. సో మీలో ఎంతమందికి బర్గర్ పిజ్జా అంటే ఇష్టమో కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. సో ఇది ఇలా ఉందండి మా కిచెన్. ఇలా ఉన్న కిచెన్ని నేను ఎలా చేశానో చూసేస్తారు కదా. So please subscribe my channel. Bye every.